అందరూ ధ్యాన స్థితిలో కూర్చోండి. సో భార్యాభర్తలు ఉంటే మీరు ఫేస్ టు ఫేస్ మాస్టర్స్ ఇలా ఎదురుగా కూర్చొని ధ్యానం కూర్చోండి. సో అందరూ స్థిర సుఖాసనంలో కూర్చోండి మాస్టర్స్. రెండు చేతులను జోడించి రెండు కళ్ళను మూసుకొని, ఒకవేళ మీ లైఫ్ పార్ట్నర్ మీ దగ్గర లేకపోతే మీరు వాళ్ళని ఇన్వైట్ చేసుకోండి. మీ ముందు కూర్చున్నారు అని ఊహించుకోండి. వాళ్ళ ఆత్మని ఇన్వైట్ చేసుకోండి. నేను చెప్పిన ఈ సంకల్పాన్ని మనసులో రిపీట్ చేసుకోండి మాస్టర్స్. సో అందరూ కంప్లీట్ గా రిలాక్స్ అవ్వండి. ఒక అద్భుతమైన సంకల్పంతో ఆ దివ్యాత్మను మనము ఇన్వైట్ చేసుకుందాం. So completely relax yourself. దీర్ఘ శ్వాసను తీసుకొని నిదానంగా వదలండి మాస్టర్స్, 3 టైమ్స్. తీసుకున్నప్పుడు, శ్వాసను తీసుకున్నప్పుడు ఒక్క అంటే ఎన్ని సెకండ్స్ అవుతుందో వదిలేటప్పుడు దానికి డబల్ అవ్వాలి. సో 2 సెకండ్స్ మీరు శ్వాస తీసుకున్నారు అంటే 4 సెకండ్స్ నిదానంగా శ్వాసను వదలాలి. అలా 3 టైమ్స్ చేసుకోండి. మాతృదేవో భవ. మీ మనసులో రిపీట్ చేసుకోండి మాస్టర్స్ ఈ సంకల్పాన్ని. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, పృథ్వీదేవో భవ. ఈ ధ్యానానికి మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రి సార్ని ఇన్వైట్ చేసుకుందాం. స్వర్ణమాల పత్రి గారిని కూడా ఇన్వైట్ చేసుకుందాం. వాళ్ళ సమక్షంలో ఈ ధ్యాన సాధన జరుగుతుంది. మీ పూర్ణాత్మను కూడా ఇన్వైట్ చేసుకోండి మాస్టర్స్. ఆస్ట్రల్ వరల్డ్ మాస్టర్స్ ని ఇన్వైట్ చేసుకుందాం. క్రాప్ సర్కిల్స్ ని ఇన్వైట్ చేసుకుందాం.
అలాగే ఇప్పుడు చెప్తున్న సంకల్పాన్ని మీ మనసులో అనుకోండి. నేను చేస్తున్న ఈ ధ్యానం నా శారీరక, మానసిక, సామాజిక, ఆధ్యాత్మిక స్వస్థతను నాకు అందించాలి. అలాగే ఒక దివ్యాత్మను ఈ భూమి మీద నా గర్భం ద్వారా అడుగు పెట్టాలని కోరుకుంటున్నాను. పత్రి సార్ సంకల్పాలైన ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్, అలాగే మదర్ ఎర్త్ అసెన్షన్ కోసం, భూమాత ఎదుగుదల కోసం ఎవరైతే ఈ భూమి మీద జన్మ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో ఆ ఆత్మలను, ఆ దివ్య ఆత్మలను నా గర్భం ద్వారా నా గర్భంలోకి ప్రవేశించి ఈ భూమి మీద జన్మ తీసుకోవాలని కోరుకుంటున్నాను. మమ్మల్ని తల్లిదండ్రులుగా సెలెక్ట్ చేసుకోమని రిక్వెస్ట్ చేసుకోండి మాస్టర్స్. మీ ఇద్దరి మధ్య, అంటే మీరు మీ లైఫ్ పార్ట్నర్ ఇద్దరి చక్రాస్ అన్నీ కూడా మర్చిపోతున్నాయి మాస్టర్స్. మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు ఇద్దరి శరీరంలో ఉన్న ఈ చక్రాస్ అన్ని ఒకటికొకటి మర్చి అయిపోతూ ఉన్నాయి మాస్టర్స్. మీరు తీసుకున్న ఆ సంకల్పం ఒక శక్తిగా మారి మీ మూలాధారంలో ప్రవేశించి ఇద్దరి మూలాధార చక్రాస్ అన్ని కూడా మర్చవుతూ ఉన్నాయి. ఆ శక్తి ప్రవాహం అలాగే పైకి ప్రవేశిస్తూ స్వాధిష్టాన చక్రాలు కూడా మర్చయిపోతూ ఉన్నాయి మాస్టర్స్.
ఇద్దరి ఈ చక్రాస్, స్వాధిష్టాన చక్రాస్ రెండు కూడా మర్జ్ అవ్వడం గమనించండి మాస్టర్స్. సృష్టి కార్యానికి ఉపయోగపడే, అంటే సృష్టి కార్యం ఇక్కడే జరుగుతుంది. ఎలాంటి భయాలున్నా కూడా ఆ బిడ్డకు జన్మనివ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానా అనే అనుమానము, భయం అన్నీ కూడా రిలీజ్ అయిపోతున్నాయి. స్వాధిష్టాన చక్రంలో అద్భుతమైన శక్తి విడుదలవుతుంది మాస్టర్స్. మీ గర్భాశయంలో ఎలాంటి సమస్యలున్నా కూడా అవన్నీ కూడా క్లెన్స్ చేస్తుంది ఈ ఎనర్జీ. అలాగే ఆ క్రాప్ సర్కిల్స్ నుండి ఏంజల్స్ అందరూ కూడా ఇక్కడ వర్క్ చేస్తున్నారు మాస్టర్స్. ఆ దివ్యాత్మను ఈ భూమి మీదకి ఆకర్షించడానికి కావలసిన ఎనర్జీస్ ని ఇన్స్టాల్ చేస్తున్నారు. మనసులో ఎలాంటి భయాలున్నా కూడా వాటన్నిటినీ రిలీజ్ చేయండి మాస్టర్స్. ఎలాంటి అనుమానము వద్దు. నాకు అలాంటి అర్హత ఉందా? అలాంటి అనుమానాల్ని, భయాల్ని అన్నిటినీ రిలీజ్ చేయండి. ఆ ఎనర్జీ ఊర్ధ్వముఖంగా ప్రవేశిస్తూ ప్రయాణిస్తూ మణిపూరక చక్రంలోకి ప్రవేశిస్తుంది మాస్టర్స్. ఇద్దరి మణిపూరక చక్రాస్ మర్జ్ అయిపోతూ ఉన్నాయి. ఆ దివ్యాత్మను ఆకర్షించడానికి అడ్డుగా ఉన్న బ్లాకేజెస్ అన్నీ కూడా రిలీజ్ అయిపోతున్నాయి మాస్టర్స్. రెండు చక్రాస్ కూడా ఎంతో ఎనర్జెటిక్ గా మర్జ్ అయిపోతూ ఉన్నాయి. ఆ ఎనర్జీని కంప్లీట్ గా ఫీల్ అవ్వండి.
నెక్స్ట్ ఆ ఎనర్జీ ఊర్ధ్వముఖంగా ప్రయాణిస్తూ మీ హృదయ చక్రంలోకి ప్రవేశిస్తున్నాయి మాస్టర్స్. అనాహత చక్రంలోకి ప్రవేశిస్తున్నాయి. అనాహత చక్రంలోకి ఆ ఎనర్జీస్ ప్రవేశించి ఒక అద్భుతమైన ప్రేమ తరంగాలను విడుదల చేస్తున్నాయి మాస్టర్స్. మీ ఇద్దరి మధ్య ఎలాంటి కోప ద్వేషాలు ఉంటే వాటన్నిటినీ రిలీజ్ చేయండి. ఈ ప్రేమ తరంగాలలో అవన్నీ కూడా దగ్ధమైపోతున్నాయి మాస్టర్స్. ఇద్దరి మధ్య ఉన్న భిన్న అభిప్రాయాలు, కోపతాపాలు అన్నీ కూడా ఈ ప్రేమ తరంగాలలో, ఈ ప్రేమ తరంగాలతో క్లెన్స్ అయిపోతున్నాయి మాస్టర్స్. అవి కూడా ప్రేమ తరంగాలుగా కన్వర్ట్ అవుతున్నాయి. ఎంతో అద్భుతమైన శక్తి ప్రవహిస్తోంది మాస్టర్స్. పవిత్రమైన ప్రేమ, ఆ ప్రేమతో నిండి ఉన్న మీ హృదయాలను గమనించండి. కేవలం ప్రేమ, ఎలాంటి ద్వేషం, అసూయ, కోప తాపాలకి ఇక్కడ తావులేదు మాస్టర్స్. ఆ ప్రేమ తరంగాలను ఫీల్ అవ్వండి. ఆ శ్రీకృష్ణ ఎనర్జీస్ ని ఇన్వైట్ చేసుకుందాం మాస్టర్స్. ఆ శ్రీకృష్ణుని ఎనర్జీస్తో మీ హృదయం ఇంకా ప్రేమతో నిండిపోయి ఉంది మాస్టర్స్. అంతులేని ప్రేమ.
ఈ ప్రేమ తరంగాలను మీ శరీరంలో ఉన్న ప్రతి కణానికి కూడా అందించండి మాస్టర్స్. మీ శరీరంలో ఉన్న ప్రతి ఒక్క సెల్, ఆ సెల్లో ఉన్న డిఎన్ఏ వరకు ఈ ప్రేమ తరంగాలు చేరుకుంటున్నాయి మాస్టర్స్. మీ డిఎన్ఏలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ కూడా, కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శుద్ధి అవుతున్నాయి మాస్టర్స్ ఈ ప్రేమ తరంగాలతో. మనం వంశపారంపర్యంగా కొన్ని తీసుకొని వచ్చింటాం. మనకు అనవసరమైన కొన్ని లక్షణాలు కూడా ఇక్కడ ఉంటాయి మాస్టర్స్. అవి ఇక్కడికే స్టాప్ అవ్వాలి. మనకు అనవసరం అనిపించే లక్షణాలు మన పిల్లలకి ఫార్వర్డ్ అవ్వడం వద్దు. ఏవైతే వద్దు అనుకుంటున్నారో అవన్నీ కూడా మీతోనే ఇక్కడ సమాప్తమవుతున్నాయి. కేవలం ఏవైతే కావాలి అనుకున్నారో అవి మాత్రమే ఫార్వర్డ్ అవుతున్నాయి మాస్టర్స్. ఆ ప్రేమ తరంగాలన్నీ కూడా మీ శరీరంలో ఉన్న ప్రతి సెల్ కూడా రిసీవ్ చేసుకుంటున్నాయి. డిఎన్ఏ లెవెల్లో అవన్నీ కూడా, ఆ సెల్స్ అన్నీ కూడా, ఆ కణాలన్నీ కూడా శుద్ధి అవుతున్నాయి మాస్టర్స్. ఒక 2 నిమిషాలు ఇక్కడ ధ్యానం చేసుకుందాం. ఎస్ మాస్టర్స్, ఆ శ్రీకృష్ణ భగవానికి మీ ధన్యవాదాలు తెలియచేయండి. అలాగే ఈ శక్తి తరంగాలు ఊర్ధ్వముఖంగా ప్రయాణిస్తూ ఉన్నాయి మాస్టర్స్. మీ హృదయ చక్రం నుండి విశుద్ధ చక్రానికి ప్రయాణిస్తూ ఉన్నాయి. ఆ విశుద్ధి చక్రాలు మీ లైఫ్ పార్ట్నర్స్ ఇద్దరి విశుద్ధి చక్రాలు ఒకటైపోతున్నాయి మాస్టర్స్.
ఆ ఉన్నత ఆత్మను ఇన్వైట్ చేసుకోవడానికి కావలసిన శక్తి తరంగాలు ఏర్పడుతున్నాయి. ఆ ఉన్నత ఆత్మతో మీరు మాట్లాడడానికి కావలసిన ఎనర్జీస్ ఇక్కడ రెడీ అవుతున్నాయి మాస్టర్స్. వాళ్ళకి కావలసిన జ్ఞానాన్ని బోధించడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. అలాగే ఈ ఎనర్జీ ఊర్ధ్వముఖంగా పయనిస్తూ ఆజ్ఞాచక్రం వైపు పయనిస్తున్నాయి మాస్టర్స్. మీ ఇద్దరి ఆజ్ఞా చక్రాస్ కనెక్ట్ అవుతూ మర్జ్ అవుతూ ఒక అద్భుతమైన ఎనర్జీ రిలీజ్ అవుతుంది. మీ దివ్యాత్మ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో మిమ్మల్ని తల్లిదండ్రులుగా, ఆ దివ్యాత్మను చూడడానికి, కనెక్ట్ అవ్వడానికి కావలసిన ఎనర్జీస్ ఇక్కడ రిలీజ్ అవుతున్నాయి మాస్టర్స్. మీ థర్డ్ I నింద ఆ బేబీతో ఒక కనెక్టివిటీ ఏర్పడుతోంది. ఆ బేబీతో కమ్యూనికేట్ చేయడానికి కావాల్సిన ఎనర్జీస్ ఇక్కడ రిలీజ్ అవుతున్నాయి. అలాగే ఆ ఎనర్జీస్ ఇంకా ఊర్ధ్వముఖంగా పయనిస్తూ ఉన్నాయి మాస్టర్స్. సహస్రారం వైపు పయనిస్తూ ఉన్నాయి. మీ ఇద్దరి మధ్య సహస్రార చక్రాస్ రెండు కూడా కనెక్ట్ అవుతూ ఒక అద్భుతమైన శక్తి విడుదలవుతోంది మాస్టర్స్. సో అవేర్నెస్ తో చేయండి మాస్టర్స్ ఇది. ఎవరు నిద్రకు వెళ్ళిపోవద్దండి. ఇద్దరి సహస్రార చక్రాస్ ఒకటైపోతున్నాయి. బేబీని ఇన్వైట్ చేసే సమయం మాస్టర్స్. ఎంతో ఎరుకతో ఈ ధ్యాన సాధన కొనసాగించండి. ఇప్పుడు మూలాధారం నుండి సహస్రారం వరకు ఒక కాలం రెడీ అయిపోయింది మాస్టర్స్. ఒక అద్భుతమైన ఎనర్జీ కాలం రెడీ అయింది మీ మూలాధార చక్రం నుండి సహస్రార వరకు.
మీ తలపైన సహస్రార చక్రము ఒక ఎనర్జీ బౌల్గా రెడీ అవుతోంది మాస్టర్స్. దీన్నే కన్సెప్షన్ క్రాడిల్ అంటారు. ఒక ఉయ్యాలలా మీ తలపైన రెడీ అయి ఉంది మాస్టర్స్, ఒక గోల్డెన్ కలర్లో. మీ చుట్టూ ఉన్న ఆరా అంతా కూడా ఆ ఎనర్జీస్తో నిండిపోయి ఉంది మాస్టర్స్. ఆ దివ్యాత్మ ఈ ఎనర్జీ బాల్ లోకి ఎంటర్ అవ్వడానికి రెడీగా ఉంది. మనస్ఫూర్తిగా ఆహ్వానించండి మాస్టర్స్. ఇక్కడ మాస్టర్స్ అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మీరు ఒక పాటతో, ఒక తీయని పాటతో, మీ వాయిస్ ఎలా ఉన్నా పర్లేదు, ప్రేమతో ఏ పాట అయినా పర్లేదు, ఒక సంగీతంతో ఆ బేబీని ఇన్వైట్ చేసుకోండి మాస్టర్స్. ఒక మంత్రం కానీ ఏదైనా కానీ మీ వాయిస్ ఆ బేబీ వినాలని ఉంది. ఆ వాయిస్తో ఆ బేబీని ఇన్వైట్ చేసుకోండి. ఒక శ్లోకం కానీ ఒక పాట కానీ పాడుతూ ఆ బేబీని ఇన్వైట్ చేసుకోండి మాస్టర్స్. సంగీతంకి ఎంతో శక్తి ఉంది. ఒక చిన్న శ్లోకమైనా పర్లేదు. మీ కోరికను మన్నిస్తూ ఆ బేబీ ఆ ఎనర్జీ బౌల్లో ఎంటర్ అవ్వడం గమనించండి మాస్టర్స్. తలపైన ఒక భారంగా అవుతుంది. ఆ ఎనర్జీ బౌల్ ఒక ప్రేమతో మీ చుట్టూ ఒక ప్రేమ తరంగాలు ఫీల్ అవ్వచ్చు మాస్టర్స్. ఒక చల్ల గాలి కానీ ఆ బేబీ ఎంటర్ అయిన వెంటనే ఆ ఎనర్జీ బాల్ మీ గర్భాశయం వైపుగా పయనిస్తుంది మాస్టర్స్. మీ గర్భాశయంలోకి ఆ బేబీని ఆహ్వానించుకోండి మనస్ఫూర్తిగా, ఒక ప్రేమతో. ఆ స్పిరిట్ బేబీని హగ్ చేసుకోండి మాస్టర్స్, ఆలింగనం చేసుకోండి. ఆ బేబీతో ఒక మాట ఇవ్వండి మాస్టర్స్. నీ సోల్ అజెండాకు కావలసిన సపోర్ట్ మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ క్షణం నుండి ధ్యానం చేస్తూ నీకు కావలసిన జ్ఞానాన్ని రిసీవ్ చేసుకుంటూ సాధనతో పాటు ఆ జ్ఞానాన్ని కూడా నేను రిసీవ్ చేసుకుంటున్నాను. మనస్ఫూర్తిగా ఆహ్వానించుకోండి మాస్టర్స్. మీ గర్భాశయంలోకి ఆ బేబీ ప్రవేశించింది, ఆ సోల్ ఎంటర్ అయింది మాస్టర్స్. ఇక్కడ ఆ బేబీతో కలిసి కొద్దిసేపు ధ్యానం చేసుకుందాం. ఎస్ మాస్టర్స్, మీరు ఎనర్జీ కన్సెప్షన్ అనేది జరిగింది. మీ ఆస్ట్రల్ బాడీలోకి, మీ ఆరాలోకి ఆ స్పిరిట్ బేబీ ఎంటర్ అవ్వడం గమనించండి. సో ఆ బేబీతో ఎంటర్ అయ్యి, ఆ బేబీతో కనెక్ట్ అయ్యి ఈ ధ్యానాన్ని ఇలాగే కొనసాగించండి.
సో ఎవరైతే రిలాక్స్ అవ్వాలనుకున్నారో వాళ్ళు మాత్రమే ఒక కృతజ్ఞతా భావనతో నిదానంగా రిలాక్స్ అవ్వండి మాస్టర్స్. ఎవరికైతే ధ్యానం చేయాలని ఉందో వాళ్ళు అలాగే ఈ ధ్యానాన్ని కొనసాగించండి.